Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఫీల్డ్ మీద డెమో వేయడానికి వెళ్ళాము. Honda four fifty side back brush cutter, Honda F three hundred power weeder, Honda F J five hundred power weeder మూడింటిని డెమో వేయడానికి వెళ్ళాం. కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటంటే నిమ్మ తోట చెట్టు చుట్టూ పాస్ చేసుకోవాలి, ప్లస్ భూమిలో కలుపు లేకుండా చేసుకోవాలి. వాటికి సంబంధించి మేము డెమో వేయడానికి వెళ్ళాము. ఫైనల్గా మా డెమో సక్సెస్ అయింది. కస్టమర్ సాటిస్ఫై తోటి ఒక power weeder డెలివరీ చేయడం కూడా జరిగింది. డీటెయిల్స్ అన్ని మీకు వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. Honda side back four fifty brush cutter అనమాట. దీనికి వేడర్ అటాచ్మెంట్ చేసాం. వేడర్ అటాచ్మెంట్ అంటే ఫ్రంట్ వీడింగ్ చేస్తుంది చూసారా, దాన్ని వేడర్ అటాచ్మెంట్ అంటాం. మామూలుగా బ్రష్ కట్టర్ ఓన్లీ కటింగ్ మాత్రం వాడుతూ ఉంటారు. అయితే వేడర్ అటాచ్మెంట్ బిగించుకున్నప్పుడు బ్రష్ కట్టర్ సహజంగా వన్ అండ్ హాఫ్ హెచ్పి లేదా టూ హెచ్పి లోపే ఉంటాయి. పెద్ద హెచ్పి కాదు కాబట్టి నేల మెత్తగా ఉండాలి, లైట్గా పదును ఉండాలి. అలాంటి టైంలోనే మీకు ఉపయోగపడతాయి. నేల గట్టిగా ఉండి రాతి నేల అయి ఉండి నేల స్ట్రాంగ్గా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ బ్రష్ కట్టర్ సూట్ అవ్వదు. అలాగే ఇక్కడ సారాలకు కూడా నేల చాలా గట్టి నేల, కొండ నేల, బ్రష్ కట్టర్ సారాల నేలకి సూట్ అవ్వలేదు. మేమే సజెషన్ చేసాం, సార్ మీకు ఈ నేలకి మీకు ఈ బ్రష్ కట్టర్ సూట్ అవ్వదు, వేడర్ అటాచ్మెంట్ ఓన్లీ కటింగ్ అయితేనే సూట్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈ మోడల్కి వచ్చేసరికి మనం Honda F three hundred power weeder అంటాం. హోండాలో మూడు రకాల పవర్ వీడర్స్ ఉంటాయి. ఒకటి Honda F three hundred, Honda F J five hundred, ఇంకోటి హోండా ఎఫ్క్యూ సిక్స్ ఫిఫ్టీ. ఈ మూడు మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఇది చిన్న వీడరు. ఇది సహజంగా ఎక్కువ శాతం ఇట్లా చెట్ల చుట్టూ పాస్ చేసుకోవడానికి లేదా దగ్గర పంటలు చెరుకు కానీ మొక్కజొన్న కానీ కూరగాయలు కానీ ఏదైనా దగ్గర పంటలు వేసినప్పుడు సన్నకారు రైతులకి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది లీటర్ పెట్రోల్ వచ్చేసరికి రెండున్నర గంటల వరకు వస్తుంది. మీకు రెండు సంవత్సరాల వారంటీతో కూడా దొరుకుతుంది అనమాట. మినీ వీడర్లో, చిన్న వీడర్లో the best weeder ఏదైనా ఉంది అని అంటే, ఇంత చిన్న వీడర్లో ఇంత మైలేజ్ వచ్చే వీడర్ ఏదైనా ఉందంటే అది హోండా ఎఫ్ త్రీ హండ్రెడే. ఇదే తీసుకోమని చిన్న రైతులకు ఎవరికైనా కూడా తీసుకోమని నేను మాత్రం పర్టికులర్గా సజెషన్ చేస్తాను.
వస్తాడు అతను.
ఇప్పుడు నేను పట్టుకున్న బండి పేరు వచ్చేసరికి Honda F J five hundred power weeder అనమాట. ఎఫ్జే ఫైవ్ హండ్రెడ్ గురించి నేను చెప్పవసరం లేదు. మీ ఊర్లో కానీ మీ పక్కన కానీ హోండా ఎఫ్జే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్న రైతు సోదరులు ఎవరినైనా అడగండి, వారి హోండా ఎఫ్జే ఫైవ్ హండ్రెడ్ గురించి ఎంత గొప్పగా చెప్తారో. ఇంక ఈ బండి పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి చాలా అంటే చాలా బెస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే హోండా కంపెనీ వారి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వాళ్ళు బెస్ట్ క్వాలిటీ తోటి రైతు సోదరులకు అందజేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఈ బండి వచ్చరికి పత్తి కానీ మిర్చి కానీ ఎక్కడైనా పైపాట్లు చేసుకోవడానికి, అలాగే మామిడి తోటలు, పామాయిల్ తోటలు, ఇట్లాగే నిమ్మ తోటలు, ఏదైనా పెద్ద తోటలు ఏవైనా కూడా చెట్ల చుట్టూ పాటు చేసుకోవడానికి, ప్లస్ ఆ భూమిలో కలుపు లేకుండా చేసుకోవడానికి కూడా మీకు పవర్ వీడర్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే చెట్ల చుట్టూ నీళ్లు పెట్టుకోవాలనుకుంటే పాటు చేసుకోవాలి తప్పదు కాబట్టి. అలాగే మీరు ఇందులో మూడు ఎకరాల పైన భూమి వ్యవసాయం చేస్తుంటే ఇలాంటి పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కాబట్టి మీరు సహజంగా ఎఫ్జే ఫైవ్ హండ్రెడ్ కానీ ఎఫ్క్యూ సిక్స్ ఫిఫ్టీ కానీ పవర్ వీడర్స్ తీసుకోమని నేను సజెషన్ చేస్తాను. ఎందుకంటే మోర్ హెచ్పి, కొంచెం హెచ్పి ఎక్కువ ఉంటే మీకు పని చాలా స్పీడ్గా అవుతుంది కాబట్టి. తక్కువ H P F three F three hundred కూడా తీసుకోవచ్చు. మూడు ఎకరాల కన్నా తక్కువ భూమి ఉంటే తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే మీకు ఆ పవర్ weeder హెచ్పి సరిపోతుంది అనమాట. ఇక పర్ఫార్మెన్స్ విషయం గురించి నేనేం చెప్పవసరం లేదు. Honda power weeders, Honda product ఏదైనా కూడా the best quality ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా హోండా ప్రోడక్ట్ ఇచ్చినంత మైలేజ్, honda power weeder ఇచ్చినంత మైలేజ్, honda power weeder ఇచ్చినంత లాంగ్ లైఫ్ మీకు వేరే ఏ power weeder ఇవ్వదు. మీరు కావాలంటే మీ పక్కన వాడుతున్న రైతు సోదరులు అడగండి. అలాగే మీలో ఎవరైనా honda power weeder తీసుకునే ఉద్దేశం ఉండి అది ఎలా పనిచేస్తుందో చూడాలని మీరు అనుకుంటే మేము వచ్చి డెమో ఇస్తామండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ డెమో అని. మాది ఖమ్మం జిల్లా, old Khammam or new Khammam, ఏ జిల్లా ఈ ఆ ఏరియాలో వరకు ఎక్కడైనా సరే మీకు డెమో కావాల్సి వస్తే ప్లీజ్ డెమో అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవకాశం ఉంటే మీ ఫోన్ నెంబర్ కూడా వేయండి, మేము ఫోన్ చేసి ఫాలోఅప్ చేసుకొని అక్కడికి వచ్చి మేము డెమో ఇస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్గా మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
చూడు, నీకు కావాల్సిన యాంగిల్లో తీసుకో ఇప్పుడు. నేను పడతా ఆఫ్.
నాడు
రోజు వస్తానులే, బ్రహ్మాండంగా అయితే పోతుంది అక్కడ. ఒక ఎక్స్టెన్షన్ పెట్టుకుంటే మనం చెట్టు దగ్గర.
ఇవే వాడాలనా, అవి మన టైర్లు వాడాలనా?
ఇదే ఇదే ఇదే
పంటలు పాడు చేయాలంటే ఒక ఓన్లీ రోడ్డు మీద నడవటానికి అది.
ఓన్లీ రోడ్డు మీద నడవటానికి టైర్లు. ఇంకా ఏం చేయాలన్నా కూడా బ్లేడ్ వేసుకోవాలా, బోధ ఉంటుంది, నీళ్లు పెట్టుకోవడానికి బోధ కావాలి కదా.
నీళ్ళు పెట్టుకోవడానికి.
నీళ్లు పెట్టడానికి బోదెలాగా పడాలి ఇట్లాగా, ఆ బోధ వేసుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
బో బోధ
అది కూడా ఉంది. ఇక్కడ అన్ని నీట్ అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు వీడియోలో డ్రైవ్ చేస్తున్నారు కదా power weeder, ఆ సారే మన ఫార్మర్ అనమాట. ఈ సార్ వాళ్ళ తోటలోనే మేము డెమో ఇవ్వడానికి వెళ్ళాము. సార్ చూసారా ఎంత ఈజీగా, ఎంత నీట్గా, ఎంత బాగా తోలుతున్నారో బండి. Honda F J five hundred power weeder తోలటం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం తోలుతున్నా కూడా, ఇంతకుముందు ఏ బండి నడిపిన అనుభవం లేకపోయినా కూడా ఈజీగా తోలొచ్చండి. అలాగే సార్ వాళ్ళ నేల కొండ నేల అని చెప్పుకున్నాం కదా, చూడండి మీరు అప్పుడప్పుడు బండి కొంచెం హైట్ ఎగురుతూ ఉంటుంది. ఇదిగోండి పక్కన అన్న రాళ్ళు ఏరుతున్నారు చూడండి, అదిగో చూడండి రాళ్ళు ఏరుతున్నారు. రాయి తగిలినప్పుడల్లా కూడా బండి కొంచెం హైట్ ఎగరటం కూడా మీరు చూసే ఉండి ఉంటారు. ఫైనల్గా సార్ వాళ్ళకైతే బండి పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. Honda F Q six fifty power weeder మీ సార్ వాళ్ళకి డెలివరీ ఇవ్వడం కూడా జరిగింది. వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాము. Thank you for watching. Thank you friends.
చూసారా? ఓన్లీ మీలోనే అయిపోతాయి.